వెనుక ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకి
ఆన్లైన్ మెథడ్ ఇప్పుడు ఆన్సర్ తెలియదు,
లేదు లేదు.
అడలే తీసేసిరు.
సెర్చ్ చేస్తేనే ఆన్సర్ వస్తుంది.
ఇద్దరు సమానత ఏం చేస్తారు మరి?
చూద్దాం, అప్పటికి ఇంకో గిఫ్ట్ వస్తుంది, వెరైటీ గిఫ్ట్ ఇస్తాను.
సమానం వస్తే ఇంకా గిఫ్ట్ ఇస్తాం.
కాదు చేస్తారా? మళ్ళీ క్వశ్చన్
ఫస్ట్ క్వశ్చన్ వీడియో స్టాప్. మీ యొక్క తొలి పెళ్లి చూపుల తేదీ.
ఏ ముచ్చట్లు పెట్టుకోవద్దు, ఇద్దరు సీరియస్ ఇక్కడ.
నానమ్మ.
తల తిప్పద్దు, ఎగ్జామినేషన్ హాల్ ఇది, తల తిప్పద్దు, రాయాలి.
తల వంచుకొని
రెండు వేల ఒకటి సంవత్సరం.
అన్నయ్య వదిన రాసింది రాయండి.
ఓన్లీ తేదీయా, సంవత్సరం, డేట్, నెల మొత్తమా?
సతీష్ కూడా రాసింది ఇక్కడ.
ఓకే, సరే, సెకండ్ క్వశ్చన్ పోతున్నాం.
అయిందా? అడుగు, ఆడ కాదు.
కాదు నానమ్మ.
ఏ డేట్ చెప్పమన్నారు.
రెండు నిమిషాలు టైం ఇవ్వాలి. పెన్ను వాడతలేదు,
చిన్ని, నేను పిలిచిరా పెళ్లి చూపుల రోజు?
ఇంకో పెన్నుట.
పిల్లే చూసావా నిన్ను నీ మీద ఎంత ఉన్నదో
ఇష్టమైన వంటకం ఏంటిది అంటే అన్నయ్యకి ఇష్టమైన వంటకం వదిన రాయాలి, వదినకి ఇష్టమైన వంటకం అన్నయ్య రావాలి. ఏదన్నా స్వీట్. తర్వాత వెనుక సైడు వినండి,
అంటే అలా ఒప్పుకోవాలా మళ్ళీ అది?
అవునబ్బా, నువ్వు గట్ల ఎగ్జామ్ పెడితే ఇప్పుడు ఆమెకి ఇష్టమైన వంటకం తమ్ముడు రాస్తాడు.
ఆ చెప్తున్నా వినండి, ఆహా విను, వీళ్ళకి ఇష్టమైన వంటకం వెనుక రాయాలి, అర్థమైందా?
రాసినప్పుడు
వదినకి ఇష్టమైన వంటకం
అది కలవాలి మళ్ళీ. Okay okay, done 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 done, కరెక్టే కరెక్టే.
అదే కరెక్ట్ అంటే
స్వీటు హాట్ ఏదన్నా మీ ఇష్టం.
ఆహా, క్లియర్ గా ఒకటి ఇప్పుడు సతీష్ కి ఇష్టమైన వంటకము రాసుకుంటాడు పక్కకి,
ఆగండి వినండి, వెనుక రాస్తాడు,
అది
అనిత రాసింది కలవాలి దానికి. ఇప్పుడు అనిత కూడా అనితకి ఇష్టమైన రాసుకుంటే సతీష్ రాసింది దాన్ని కలవాలి, పక్కకు బ్రాకెట్ రాసుకోని
మ్యాచ్ కావాలి, లేకపోతే మళ్ళీ వాళ్ళే కరెక్ట్ వద్దు.
వెనుక వెనుక.
వెనక వెనక రాయండి. అదే మరి అది ఏదైనా కానీ అది ఏదైనా కానీ ఇష్టమైంది.
అంతకి ఇష్టమైంది నువ్వు రాయి, నీకు ఇష్టమైంది నువ్వు వెనుకకు రాయి. ఆమె కరెక్ట్ రాసిందా లేదా తెలియాలి మాకు.
ఎవరైనా ఏమి ఇష్టం, బెండకాయ కూర ఇష్టమా, స్వీట్ ఇష్టమా, లడ్డు ఇష్టమా?
క్వశ్చన్ కి ఆన్సర్ ముందర ఉంటది, రియల్ ఆన్సర్ వెనుక పెట్టుకో. వదినకి ఇష్టంగా నీకు ఇష్టమైంది వెనుక పెట్టుకో, అర్థమైందా?
నీకు ఇష్టమైంది రాయి, ఆమెకి ఇష్టమైంది రాయి.
క్వశ్చన్ కి ఆన్సర్ ఏమో ఈ పేపర్ లో ఉంటది, మీకు రియల్ ఇష్టం వెనుక ఉంటది. అయిపోయిందా? సెకండ్ లీక్ చేయకండి విషయాలను.
బాబాయ్ రా.
అయింది అడుగు.
థర్డ్ క్వశ్చన్, మీరు అనుభవించిన మోస్ట్ స్వీట్ మెమరీ, ఆ లైఫ్ అదే ఏ ఒక్క క్షణంలో మీకు మంచి అనిపించింది బాగా జీవితం మొత్తంలో ఇన్ని ఇరవై ఐదు ఏళ్లలో ఏ ఒక్క సందర్భం, ఏ సందర్భం మీ ఇద్దరికి చాలా ఇష్టమైంది?
పెళ్ళైనాక అది కూడా కలవాలి ఇద్దరిది.
కలవాలి మరి అది మరి ఇద్దరు
ఏ విహాన్, నువ్వు దొంగ చూపులు చూపకు, ఇటు
ఆకాశ్ పుట్టినరోజు, చిన్ని పుట్టినరోజు
వాళ్ళ ఇష్టం, మనకు సంబంధం లేదు.
క్లూ ఇవ్వద్దు, క్లూస్ ఇచ్చి లేదు, క్లూస్ ఇవ్వద్దు.
చూపిస్తే అట్లా అదే రాస్తారు.
వాళ్ళిద్దరికి జీవితంలో ఇష్టమైన ఇది మాత్రం ఇద్దరికి సేమ్ ఉండాలి.
సందర్భం రాస్తారా, డేట్ రాస్తా అయిపోద్దా?
డేట్ కాదు,
సందర్భం డేట్ కాదు,
సందర్భం
సందర్భం, డేట్ కాదు.
సందర్భం.
మరి
డేట్ కాదు, సందర్భం.
స్టాండర్డ్ అయిపోనా?
ఒకసారి ప్లేస్కి వెళ్ళినాం, అక్కడ ఇట్లా మంచి అనిపించింది లైఫ్ లో ఇట్లా ఈ మూమెంట్ మా ఇద్దరికి నచ్చింది.
సందర్భం రాయండి, షార్ట్ కట్. అవసరమైతే ఎక్స్ప్లెయిన్ చేయండి మళ్ళీ. ఆ రాసిన సందర్భం డౌట్ వచ్చిందంటే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. అప్పుడు ఇప్పుడు జస్ట్ మల్టిపుల్ చాయిస్, అప్పుడు థియరీ.
ఆన్సర్ రాస్తే డౌట్, వాళ్ళకి డాష్ లేస్తే ఏం చేద్దాం?
క్యాష్ ఉండొద్దు. రాయాలా?
పిలవ్.
ఏదో ఒక ఆన్సర్ రాయాలి.
నెక్స్ట్ క్వశ్చన్ అయిపోయింది కాలే.
రాయండి బాబు. ఆ, ఇంకా ఇంకా అదే.
డిస్క్రిప్టివ్.
ఓకే, ఫోర్త్ క్వశ్చన్.
కాలే కాలే, మా చెల్లెది కాలే.
అయిపోయింది.
అయిందా? ఓకే.
Fourth question, మీ ఇద్దరు మీ ఇద్దరు వెళ్ళిన మొదటి సినిమా.
మీ నాన్న రాస్తలేడు ఇటు, నువ్వు చేస్తున్నావు.
రాస్తున్నారు ఇద్దరు.
ఈ క్వశ్చన్ కొంచెం మంచి.
సినిమా పేరు ఏమవుతాను
అప్పుడు హీరోయిన్ వాళ్ళు కనబడరే, అప్పుడు వీళ్ళే హీరోయిన్ అని అనుకొని చూస్తారు, వాళ్ళు చూడరు, వీళ్ళే అనుకుంటారు అప్పుడు ఫస్ట్ పిక్చర్ కాబట్టి.
అంటే కొంచెం మార్కులు ఎక్కువ వస్తాయి రాస్తే గిట్ట. ఓకే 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 కానీ సినిమాకి అవసరం లేదు, ఆడే సినిమా.
ఇంకా రెండు ఉన్నాయా?
ఇంకొన్ని ఒక్క నిమిషం. ఇద్దరి పెళ్లి చూపులు లేదా తొలి చూపుల్లో మీ యొక్క అనుభూతి. ఫస్ట్ వదిన చూడగానే మీకు ఏమనిపించింది? ఇలా ఉంది, ఇలా ఉంది. ఫస్ట్ పెళ్లి చూపులు అన్నయ్య చూసినప్పుడు ఒక ఫీలింగ్ ఉంటది.
టూ థౌసండ్ క్వశ్చన్స్ ట్వంటీ క్వశ్చన్స్ అని నైన్టీన్ అడుగుతున్నావు నువ్వు.
అని కూడా కలవాలనా?
మన పెళ్లి చూపులు ఎవరైనా పొడుగున్నారనుకో, కొంచెం పొడుగుంటే సెట్ అవుతుండే
ఓ అమ్మాయి కాదు, ఇద్దరు అభిప్రాయం అది ప్రేమించుకున్నా
ఆంటీ ఆంటీ
ఏమైనా రాయండి, రాయండి.
రండి లోపలికి
ఇది ఏం రాసిన
మాకు చూపకుండా మా మేము చదువుతాం తర్వాత. తర్వాత మాకు
ఇద్దరు సేమే క్వశ్చన్ పేపర్ ఇద్దరు అయిపోయిందా?
ఎవరికి ఇస్తారు పేపర్ రాసింది? అందరు టీచర్లేనా?
నెక్స్ట్
మాట్లాడు లేదు, అట్లా ఎలుగు తీసుకుని లేదు. నెక్స్ట్
నేను ఉండు, అటెందుకు పోతున్నావు?
నెక్స్ట్ గుణం.
వస్తారు
తర్వాత మీరు వెనుక కూడా రాసుకోండి ఆన్సర్.
అనిత, నువ్వు సతీష్ నచ్చిన గుణం రాసుకో, నీ గుణం నువ్వు కూడా రాసుకోవాలి.
అనితలో నీకు నచ్చిన గుణం,
దానికి
నేను ఫోన్ చేస్తాను.
అన్నయ్యకు నచ్చిన గుణం ఈమె రాస్తుంది.
అద్దద్దులే, వద్దులే, వద్దద్దు, అదద్దు.
అదే గుణం చెప్తుందా లేదా?
దానికి
అదే డేట్ వెళ్ళిపోతాను.
ఇన్ని ఏళ్ళలో కొంచెం గుణం కూడా నచ్చలేదా?
ఫోన్ చేస్తాను. ఓ ఇద్దరు ఫోన్ చేశాను, ఇట్లున్నది ఇప్పుడు మనకి ఇవ్వాలి ఇవ్వాలి.
ఇది కలవాల్సిన అవసరం లేదు.
ఆ.
అమ్మ దొంగ చిట్టుని అందించినట్టు అవుతుంది ఎగ్జామ్ లో.
ఇప్పుడే నా ఇప్పుడే నా కొడుకు కాపీ కొట్టడం లేదు అక్క, మళ్ళీ వచ్చి చెప్తుంది అన్ని.
అనితంటే బాగా ఇష్టం రాయమంటే
ఎందుకు ఇష్టమో అడుగుతామమ్మ, బాగా ఇష్టం అంటే కూడా. Next question.
ఒకరికి ఒకరిలో ఎదుటి వారిలో నచ్చని గుణం, ఎదుటి వారిలో నచ్చని గుణం.
నీకే మార్కులు వేయాలి, హండ్రెడ్ మార్కులు. నీకు హండ్రెడ్ మార్కులు వేయాలి.
నీకు వదినలో నచ్చని గుణం, నీకు అన్నయ్యలో నచ్చని గుణం.
వాళ్ళ
అది
ఒక్కోసారి బాగా కోపం వస్తుంది కదా.
ఎన్ని రా ఎన్ని రాసులు? ఒకటేనా ఎక్కువ రాసులు?
ఒకటి ఒకటి చాలు. ఎక్కువ రాస్తుంది బాగుండదు. ఒకటి చాలు, ఒకటి చాలు.
ఎన్నున్నా ఒకటే రాయండి, బాగుంటాయి బాగుంటాయి కానీ ఒకటి చాలు. అందులో ఇంపార్టెంట్
బాగా ఒకటే రాయాలి.
ఉంటాయా? ఎందుకు ఉంటాయి? ఎక్కువ ఉంటాయి, ఎవరికి ఎక్కువ ఉంటాయి మరి? అందరికి ఉంటాయా?
ఇద్దరికి ఉంటాయి, ఇద్దరికి ఉంటాయి నచ్చని గుణాలు.
సతీష్కు ఉంటాయా?
అవి ఇద్దరికి ఉంటాయి మరి, వేరంతిగా.
లైఫ్ అంటే కాంప్రమైజ్. ఇద్దరు ఇద్దరికి ఉంటాయి కానీ ఒకటే రాయండి,
అనిత పోనీ నాలుగైదు ఒకటే రాయి పోనీ.
ఒకటే నచ్చని గుణం.
రాయమంటే ఇంత పొడుగు లిస్టు రాస్తారు. అమ్మో, నచ్చని ఎందుకు ఉంటాయి? ఇంత పొడుగు రాయొచ్చు, నచ్చని ఎక్కువ ఉంటాయి.
ఏ చెప్పు లేదు అసలు.
అమ్మా అందులో ఒకటే గుణం
చెప్పు చెప్పు.
అన్ని ఏమైందబ్బా?
రాయండి. లేదు
అబ్బా, అది కరెక్టే రా, దొంగ. టీచర్ భార్య అంటే టీచర్ భార్య అనిపించుకుంటాను, నకలు చిట్టీలు అందిస్తాను.
ఏమైనా బ్రేక్ ఉందా? కంటిన్యూ.
వదిన, ఈ క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి ఖాళీ అన్నయ్య, అన్నయ్య ఈ క్వశ్చన్ ఖాళీ వదిలేయద్దు.
కాదు కానీ ఒక్క పరీక్ష పెడితే గీత పరీక్ష పెడతాను.
Next question.
ఈ నచ్చని గుణంలో ఒకటి వదిలేయద్దు. ఖచ్చితంగా క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి. నాకు నచ్చని గుణం లేదన్నట్టు ఒకటి ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి.
Next next
next colour, వదినకు నచ్చిన కలరు, అన్నయ్యకు నచ్చిన కలర్ కదా.
మరి నీకు అది వెనుక కూడా రాయాలి.
నీకు నచ్చిన కలర్ వేరే.
రాసుడే నీకు నీ కలర్ నీకు రాయాలా, వాడు ఎదుటి కలర్ రాయాలి.
ఇది వెనుక రాసే
మస్తు రాస్తుంది వదినే.
పేపర్ నిండిపోతుంది.
బాబాయ్ రాస్తలే, పిన్ని మొత్తం రాసింది, అన్ని ఆన్సర్లు రాసి.
నాన్న గెలుస్తాను, తమ్ముడు సడగొడతాడు మరి.
నాకేమో కోరేడు పాడు అది నాకన్నా
మీకు అర్థంగా మమ్మీ
క్వశ్చన్ పేపర్ రాసి రాసి అయిపోవు కదా.
అది నా ఆన్సర్
అట్లా పేపర్ లీక్ చేస్తారు అసలు.
అది తాతయ్య కాంప్రమైజ్ చేస్తాడు.
అదే
తాతయ్య కాంప్రమైజ్ అయితాండు, కాంప్రమైజ్ అయితుండు.
ఏమో తెలియదు, సతీష్ రాసిందో మాకేం తెలుసు, మాకు ఎట్లా తెలుసు?
ఎందుకంటే తాతయ్య ఖర్చు కదా.
అది లేదు.
నెక్స్ట్.
Okay, next question. వదిన ప్రైవేట్ స్కూల్లో వేసింది, అన్నయ్య గవర్నమెంట్ స్కూల్లో వేసిండ్రు. కాబట్టి అన్నయ్య చేసిన ఫస్ట్ స్కూల్ వదిన రాస్తుంది, వదిన చేసిన ఫస్ట్ ప్రైవేట్ స్కూల్ అన్నయ్య రాయాలి. స్కూల్ పేరు
అదే వట్టిదే వట్టిదే.
ఉంటే.
ఏ పేరు వదిన చేసిన ఫస్ట్ స్కూల్, ప్రైవేటా గవర్నమెంటా?
అంటే ప్రైవేట్ స్కూల్ అని రాసుడా, స్కూల్ పేరు రాసుడా?
టీచర్ గా చేసింది కదా, ఆ టీచర్ గా చేసింది ఫస్ట్ స్కూల్.
నాకు అదే చెప్పాలి. నాకు ప్రైవేట్ స్కూల్ రాస్తే మార్కులు ఇస్తారు మళ్ళీ. మీరు స్కూల్ పేరు రాయాలి, ప్రైవేట్ స్కూల్ అని కాదు.
ఏ స్కూల్ అన్నా కానీ ఫస్ట్ చేసిన స్కూల్, ఆహా స్కూల్ పేరు వాలంటీర్ కావచ్చు, ప్రైవేట్ ఎట్లయినా స్కూల్ పేరు,
అవును మరి.
ఫస్ట్ ఫస్ట్ చేసిన
ఫస్ట్ చేసిన స్కూల్ పేరు. అయిందా వదిన? Okay,
మీ ఆన్సర్
last question,
ఇస్తున్నారు.
last question very important question. దీనికి కారణం కరెక్ట్ రాయాలి, రియల్ గా రాయాలి, రియలిస్టిక్ ఉండాలి, ఇంకా రియల్ ఉండాలి. గొడవ పెట్టుకున్న ఒక మంచి సందర్భం, ఇద్దరు బాగా గొడవ పడుకున్న ఒక సందర్భం,
నేను మొదటి మొదటి కూడా ఉన్నా ఎన్నది
పెద్ద గొడవ, పెద్ద గొడవ, పెద్ద గొడవ పెట్టుకున్న ఒక సందర్భం, ఎందుకు కొట్లాడిండ్రు,
ఎవరి కోసం
ఎవరి కోసం ఎందుకు కొట్లాడిండ్రు?
అంటే డిస్క్రిప్టివ్ క్వశ్చన్ మొత్తం రాయాలంటే ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
మంచి గుర్తుండదా? పెద్దది
గుర్తుంటాయి రోజు.
మంచి గొడవ పెట్టుకునే సందర్భం, సీరియస్ గొడవ.
నెగటివ్ మార్క్స్ ఉంటే రాయకపోతే సతీష్ నీ ఇష్టంలో.
గొడవ పెట్టింది
అప్పుడు పెట్టుకున్నారు కదా.
నెగటివ్ నెగటివ్ మార్క్స్ ఉన్నాయి రాయకపోతే.
నాకు జ్ఞాపకం లేకపోతే
నెగిటివ్ మార్క్స్ అన్న మరి.
గొడవ పెట్టుకునే ఏ తిట్టినా వాడే కొట్టినా వాడే ఇంక గొడవ పెట్టడం
సరే, వదిన నిన్ను తిట్టిన సందర్భం, వదిన నిన్ను కొట్టిన సందర్భం.
ఏం జ్ఞాపకం ఉంటుంది?
మరి అదే తిట్లు కొట్టు పడుతున్నావు కదా, అది కూడా చెప్పాలి.
అది మైనస్ ఇక, అది మైనస్, అది ఉన్నది చెప్పాలి. రోజు తిట్టుకుంటాను కదా మరి ఏదో ఒకటి.
ఓకే, ఈ విషయంలో మా ఆవిడ నన్ను కొట్టింది.